అమ్మవారి కాపలాగా అయితే రెండు చిరుతపులులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళే దారిలో అయితే ఈ భూదేవి పండుగ చేస్తారంట ఫ్రెండ్స్ ఈ నెలలోని. అందుకే ఇలా చందాలు అయితే వసూలు చేస్తున్నారు. కొండాలమ్మను కూడా దర్శించుకోండి. పెద్ద పులులే తిరిగి అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయాం అండి. నేను దొరబాబుని. ఈరోజు మనం అయితే మంచి అడవి ప్రాంతంలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దట్టమైన అడవి ప్రాంతం ఇది. మనం గుబ్బల మంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాం. ఈ గుడి మన ఖమ్మం జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లాకి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. అటు తెలంగాణ, ఇటేమో ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు కూడా చిట్ట చివరి గ్రామం అనమాట. ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసిన అమ్మవారు ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎత్తైన కొండల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ అమ్మవారు అయితేనే. జలపాతాలు అన్నీ చాలా బాగుంటాయి. లాస్ట్ దాకా అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ మిస్ చేయకుండానే. ఇది అంతర్వేది గూడెం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనం ఈ మట్టి రోడ్డు అంటే లోపలికి అయితే వెళ్ళాలా. ఇంకొక 2 కిలోమీటర్స్ వెళ్తే సెల్ అది పనిచేయదు. ఇంకా మనకి 7 కిలోమీటర్లు అయితే ఉంది గుబ్బల మంగమ్మ తల్లి గుడి. రోడ్డు చూడండి, మనం అయితే ఎంత డౌన్ దిగుతున్నామో. వర్షాకాలం అయితే ఫ్రెండ్స్ మొత్తం వాగు మీద నుంచి అయితే వెళ్ళిపోతుంది. మనం వెహికల్స్ వెళ్ళడానికి రానకు కూడా ఉండదు. ఈ అమ్మవారి టెంపుల్కి ఎక్కువ వర్షాకాలం తర్వాత చలికాలం వెళ్తేనే బాగుంటుంది. అదే సారీ, వర్షాకాలం కాదు, ఎండాకాలం చలికాలం వెళ్తేనే బాగుంటుంది అనమాట. వర్షాకాలం అయితే ఈ వాగు పొంగిపోవడం వల్ల వెహికల్స్ మీద అయితే వెళ్ళలేము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఆ బోర్డు దగ్గర నుంచి లెఫ్ట్కి తిరగాల. ఇదే మా ఈ దాటిన ఊరు అయితే లాస్ట్ ఊరు అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్కి బార్డర్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్. వెళ్ళే దారిలోనే కనకదుర్గం తల్లి టెంపుల్ అయితే ఉంది. ముందు అమ్మవారిని దర్శించుకుని అప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి మనం ముందుకి ప్రయాణం కొనసాగిందాం ఫ్రెండ్స్. అమ్మవారిని అయితే దర్శించుకోండి. దుర్గం తల్లిని దర్శించుకుని అయితే మనం నాగదేవత దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అమ్మని దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే నాగదేవత పక్కనే కొండలమ్మ గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. కొండలమ్మను కూడా దర్శించుకోండి. అలా నాగదేవతని అందరినీ. మనం ఇక్కడ నుంచి బయలుదేరి గుబ్బలమంగమ్మ గుడికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మనం అయితే ఇంకా దట్టమైన పులులు, పెద్ద పులులే తిరిగి అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇంకా దట్టమైన అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయాం మనం. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, కోయిదొరలు కొండరెడ్లు కొలిచే అమ్మవారు ఫ్రెండ్స్, ముత్యాలమ్మ తల్లి. అమ్మను కూడా దర్శించుకుందాం మనం.
చూడండి, నవ్వుతా ఎంత బాగున్నారు అమ్మవారు. దర్శించుకున్నారా? పక్కనైతే ఒక చింత చెట్టు ఉంది ఫ్రెండ్స్. చింత చెట్టుకి ముడుపులు అయితే కడుతున్నారు. అదే మనం ఏమైనా కోరికలు కోరుకున్నాం అనుకోండి, ఆ కోరికలు నెరవేరాలని చెప్పి ఇలాగా ఈ చెట్టుకి అయితే ముడుపులు కట్టి ఇక్కడే మంగళవారం, ఆదివారం, లక్ష్మీవారాలు అయితే వండుకుని ఇక్కడే తింటారంట ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది గుబ్బలమంగమ్మ తల్లి టెంపుల్. అక్కడ కూడా వెళ్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఘాట్ రోడ్డు ఉంటుంది కదా, సేమ్ ఘాట్ రోడ్ లాగా ఉంది ఇది. కొండ నుంచి అయితే మనం కింద దిగుతున్నాం. వర్షం పడితే అసలు రాకూడదు ఫ్రెండ్స్ ఈ అడవిలోకి. గజ స్తంభాలకైతే ఈ అడవిలోంచి ఎక్కువ చెట్లు పట్టుకెళ్తారు ఫ్రెండ్స్. గజ స్తంభం చెట్లు అయితే ఈ అడవిలోంచే ఎక్కువ చూసారు. అలాంటి సన్నగా పొడవున్న చెట్లే గజ స్తంభాలకి అయితే ఎక్కువ వాడతారు మన గుళ్ళలోనే. ఇక్కడ కనిపించేది అంతానే ఇక్కడ వండుకొని తిని ఇక్కడ పండగ చేసుకుంటారు ఫ్రెండ్స్ ఈ చెట్ల కింద. అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాం మనం. ఈరోజు మనం శుక్రవారం వచ్చాం. అంటే ఆదివారం కానీ మంగళవారం కానీ వచ్చి ఉంటే జనం ఫుల్గా ఎక్కువ ఉండు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి అయితే ఎక్కువ జనం వస్తారు బాగానే. మనం అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాం. శుక్రవారం కదా, అందుకే జనం తక్కువగా ఉన్నారు. అదే మంగళవారం, ఆదివారం అయితే ఫుల్గా ఉంటారు జనం. ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్ గుడి దగ్గరికి. దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్ మనం గుడి దగ్గరికి అయితేనే. అంటే దగ్గర దగ్గరికి బైక్, కార్లు కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ కొబ్బరికాయ, అమ్మవారికి చీర, గాజులు అన్నీ తీసుకుని అయితే మనం ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండు పెద్ద మామిడి చెట్లు అయితే ఉండి, రామలక్ష్మణులు అట్ల పేరు. అయితే ఈ కాలువ పెద్ద మొన్నసారి ఈ కాలువ ఫుల్గా వచ్చిందంట ఫ్రెండ్స్. ఆ కాలువ రావడం వల్ల అయితే చెట్లు రెండు పడిపోయినాయి. ఇప్పుడైతే మీకు చూపిందాం అంటే లేవే చెట్లు. మనం అయితే దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం మెట్ల ద్వారా పైకి అయితే వెళ్ళాలి అమ్మవారి గుడి దగ్గరికి. ఈ పై వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ ఇది. స్నానాలు అయితే ఇక్కడే చేస్తారు భక్తులు అందరూ ఉన్నాయి. రండి ఫ్రెండ్స్, అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దాం. మనం టికెట్లు తీసుకుని అయితే లోపలికి అయితే వచ్చాం. ఇక్కడ ఓ లైన్ ఉంది ఫ్రెండ్స్ అమ్మవారి గుడిలోకి వెళ్ళాక.
సాయంత్రం 6 అయితే ఇక్కడ ఎవరూ ఉండరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ పులులు తిరుగుతాయి ఫ్రెండ్స్. అమ్మవారికి అయితే రెండు పులులు ఎప్పుడు కాపలాగానే ఉంటాయి.
అమ్మవారు అయితే ఈ గృహలో అయితే వెలిసారు. ఆ వాటర్ అయితే సంవత్సరంలో 365 రోజులు అలా కారుతూనే ఉంటుంది వాటర్ అయితే. ఇది వరకు అయితే లోపలికి వెళ్ళడానికైతే ఉండేది, ఇప్పుడు లోపలికి వెళ్ళనిత్తలేదు. ఎక్కడి నుంచి దానం పెట్టి వెళ్ళిపోవడం మనం. అమ్మవారిని అయితే దర్శించుకోండి.
గృహలోకి అయితే వెళ్ళనిత్తలేదు ఫ్రెండ్స్, ఇక్కడతోనే ఆపేస్తున్నారు. ఇక్కడైతే నైవేద్యాలు పెడతారు. ఇక్కడ అమ్మవారికి ఇలాగా గాజులు అవి పెట్టి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం వండుకుని తెచ్చినవన్నీ ఇక్కడ నైవేద్యం పెడతారు. మనం అయితే దర్శనం చేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టాం. ఇంకా ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం రండి. ఆ పైకి అయితే ఎక్కుదాం రండి ఫ్రెండ్స్ మనమే. ఇక్కడ గుబ్బలు గుబ్బలుగా ఉంది చూసారా, అందుకే ఇక్కడ గుబ్బల మంగమ్మ అంటారు ఫ్రెండ్స్. అమ్మవారి కథ చెప్తాను. ఇక్కడ ఇలాగా ముడుపులు అయితే కట్టుకుంటారు చూసారు ఫ్రెండ్స్. ఆ కొండ నుంచి అలాగా నీళ్ళు అయితే 366 రోజులు అలాగా జాలువారుతూనే ఉంటాయి. మనం అమ్మవారిని అయితే దర్శించుకున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి కథ ఇక్కడ స్థల పురాణం ఏంటనుకున్నారు, త్రేతాయుగంలోనే అమ్మవారు స్వయంభూగా పుట్టారంట ఫ్రెండ్స్. ఇక్కడ రాక్షసులు అయితే ఎక్కువగా ఉండేవారు అంటున్నారు. ఈ రాక్షసులు ఎక్కువ ఉండడంలోనే రాక్షసులు అందరినీ సంహరించారంట ఫ్రెండ్స్. అమ్మవారు సంహరించి ఇక్కడ స్వయంగా వెలిసారంటుండే. ఇక్కడ రామలక్ష్మణులు వీళ్ళంత పాండవులు అందరూ కూడా ఈ అమ్మవారిని అయితే దర్శించుకున్నారు ఫ్రెండ్స్. భీముడి పాదాలు అయితే లోన గర్భగుడిలో అయితే ఉన్నాయి. ఇందాక మనం వాటర్ పడుతుంది కదా లోపల గర్భగుడిలోని. ఒరిజినల్గా అమ్మవారు పుట్టింది అయితే పైన ఫ్రెండ్స్. పైన అక్కడికి వెళ్దాం రండి. అక్కడ గుడి కూడా లేదు, గుడి కూడా పడిపోయింది. అమ్మవారు భక్తులు రాలేకపోతున్నారు, భయపడుతున్నారు అని చెప్పి కిందకైతే వచ్చారంట ఫ్రెండ్స్ పైనుంచి అయితేనే. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం అయితే పైన ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్తే అది కూడా తీద్దాం వెళ్ళి. భీముడి పాదాలు ఉన్నాయి అన్నాను కదా, ఇప్పుడు గృహ ఉంది కదా ఫ్రెండ్స్, గృహలోనే భీముడి పాదాలు కూడా ఉంటాయి అంటుండే. అయితే లోపలికైతే వెళ్ళనిత్తలేదు. పూర్వకాలం అయితే లోపలికి వెళ్ళనిచ్చారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళనిత్తలేదు. ఇలా బయట నుంచి మనం దర్శించుకుని అయితే బయటకు వచ్చేలా మనం ఈ కొండ దారి అంటే పైకి వెళ్ళాలి వాటర్ ఫాల్ దగ్గరికి. వాటర్ ఫాల్ అంటే ఆ పెద్దది కాదు, మామూలుగా చిన్నది ఉంటుంది. చూద్దరు కానీ రండి ఫ్రెండ్స్. మనం దట్టమైన అడవి మార్గంలో అయితే వెళ్తున్నామండి. ఇంకా ఎదరికి వెళ్ళాలి. కింద అడిగితే పక్కనే అన్నారు, ఇక్కడ కొంచెం దూరంగానే ఉన్నాయి వాటర్ ఫాల్స్ అయితేనే. మనం అయితే దగ్గరికి వచ్చాం. అమ్మవారు అయితే మొట్టమొదటిసారి వెలిసింది అయితే ఇక్కడ ఫ్రెండ్స్, త్రేతాయుగంలోని. జనాలు భక్తులు భయపడుతున్నారు పైకి రానకని చెప్పి ఆవిడకి ఆవిడే కొంచెం కిందకు వచ్చారంట ఫ్రెండ్స్. ఒరిజినల్ అమ్మవారు అయితే ఇక్కడ.
మీరు కూడా దర్శించుకోండి. అమ్మవారు అయితే ఈవిడే ఫ్రెండ్స్. అమ్మవారు అయితేనే ఈ పడగ ఉంది కదా, ఈ పడగ అయితే స్నానాలు చేస్తారు కదా, అక్కడ దాకా ఉండేదంట ఫ్రెండ్స్ పెద్ద పడగ. అయితే గుండెల్లోతు నీళ్ళల్లోని లోపలికి వచ్చేవారు అంటున్నారు దర్శించుకోనాకే. అమ్మవారు అప్పుడు కిందకు వచ్చారంట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కింద అమ్మవారు వచ్చాక ఇదంతా కూలిపోయింది అంటుండే. అమ్మవారు అయితే కిందకు వచ్చిన తర్వాత ఇదంతా కూలిపోయి, ఈ పడగలు ఇవన్నీ కూలిపోయినాయి ఫ్రెండ్స్.
నా ఫ్రంట్ కెమెరా బాగా రావట్లేదు.
మేము చేసిన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్లో మంచి మంచి వాటర్ ఫాల్ వీడియోలు అన్నీ ఉన్నాయి, అలాగే ఛానల్లోకి వెళ్ళి చూడండి. మనం అమ్మవారిని దర్శించుకుని తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, కాకినాడ వెళ్ళిపోతున్నాము. కాకినాడ నుంచి అయితే వచ్చాం ఫ్రెండ్స్ ఇంత కష్టపడి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకి.